కాబట్టి ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల ఈ అరెస్టుల గురించి జగన్ గారు ఏమంటారంటే అండి, ఇవాళ పత్రికల్లో నేను పెట్టేస్తాను పోస్టింగ్లు, చంద్రబాబు నాయుడు గారు 420 అని పెట్టేస్తాను, నన్ను అరెస్ట్ చేసేయండి. నేనే కాదు, ఎక్కడైతే మా వైసీపీ వాళ్ళు పోటీ చేసి ఓడిపోయారో వాళ్ళు, నగ్గినోళ్ళు, కార్యకర్తలు మొత్తం అందరూ పోస్టులు పెట్టేస్తాం, అంతమందిని అరెస్ట్ చేసేస్తారా? మేము ఎందుకు పెట్టకూడదు 420 చంద్రబాబు అని? సూపర్ 6 పథకాలకి సరిపడా బడ్జెట్ ఆయన ఏమైనా పెట్టాడా, పెట్టగలిగాడా? నేను ఇప్పుడు పిలిపిస్తున్నాను వైసీపీ శ్రేణులందరికీ కూడా పోస్టులు పెట్టేయండి అని పిలుపునిచ్చాడు. అదే సమయంలో అది విలేకరుల సమావేశం మాట అండి. విలేకరులు కొంతమందిని సెలెక్టెడ్ రిపోర్టర్స్ ఆయన కవర్ పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టాడు. అదే సమయంలో విలేకరులు అడిగారు, షర్మిలమ్మ కూడా మరి మీ ప్రతిపక్ష హోదా మీద మాట్లాడుతుంది కదా ఆవిడ, మీ ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వాలని ఆవిడ ప్రశ్నిస్తుంది కదా అంటే, దానికి ఇతను ఏమంటాడంటే ఆ గొడవ ఇక్కడ ఎత్తద్దు అంటున్నాడు. షర్మిలమ్మ గొడవ ఇప్పుడు ఇక్కడ ఏం ఎత్తకండి, ఆవిడకి 1.5% కూడా ఓటింగ్ లేదు, లేనప్పుడు మనం మాట్లాడుకోవటం అనవసరం అని చెప్పేసి ఆ పాయింట్ ఏం చెప్పకుండా ఈ వైసీపీ వాళ్ళకి ఈయన కొత్తగా మళ్ళీ పిలుపునిచ్చాడు. ఇప్పుడు ఓ పక్కన వైసీపీ హయాంలో సోషల్ మీడియాలో ఇష్టాసారంగా టెర్రరిస్టుల కింద మారిపోయి రకరకాల అశ్లీల చిత్రాలతో మార్పింగ్లు చేసేసి మరి ఇబ్బందులు పెట్టారు అని చెప్పేసి రాష్ట్రం అంతా గగ్గోలు పెడుతూ ఉంటే pawan kalyan గారు ఆ విషయాన్ని సీరియస్గా తీసుకుని అరెస్టు ఎవరైతే దానికి ప్రధాన మూల కారకులు ఉన్నారో వాళ్ళని అరెస్టు చేయించాలని చెప్పేసి ఆయన ఆ కార్యాచరణ చేస్తూ ఉన్నాడు. ఇందులో భాగంగానే ఈ నిన్న పోసాని మురళీకృష్ణకి నోటీస్ ఇచ్చారు, ఆర్జీవీకి నోటీస్ ఇచ్చారు, శ్రీరెడ్డికి నోటీస్ ఇచ్చారు. మళ్ళీ రీసెంట్గా అంబటి రాంబాబు సంబంధించినటువంటి ఎవరో రాజశేఖర రెడ్డి అట, అలా ఆఫీస్లోనే ఎక్కడ ఉంటాడట, అతన్ని కూడా అదుపులో తీసుకున్నారు. ఇదంతా చేసి ఈ సోషల్ మీడియాలో ఈ చెత్తా చెదారం లేకుండా చేద్దాన్ని వీళ్ళ ప్రయత్నిస్తుంటే ఇతను మళ్ళీ పిలుపునిచ్చాడు. ఇంక చూసుకోండి ఎలా ఉంటుందో. ఇంకా ప్రతి చోట ఇంక సోషల్ మీడియాలో ఇంకా వీళ్ళు పెడతారు, కూటమి వాళ్ళు పెడతారు, వైసీపీ వాళ్ళు పెడతారు. ఇంకా సోషల్ మీడియా అంటే ఇంకా దారుణంగా తయారైపోద్ది అనమాట ఈ జగన్ గారి యొక్క ప్రెస్ మీట్ తోటి నేను అనుకుంటున్నాను. పైగా అంటాడు కంపెనీలన్నీ బిల్డప్ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చాయని చెప్పేసి. ఈ అదానీ కావచ్చు, బిర్లా గ్రూప్స్ కావచ్చు, ఇవన్నీ మేము తీసుకొచ్చినాయి అంటాడు అతను. మరి ఎప్పుడు తీసుకొచ్చాడో, ఎలా తీసుకొచ్చాడో మరి ఆయనకే తెలుసు.
ఓకే, అది ప్రధాన వార్త. రెండోది ఏంటంటే, pawan kalyan గారు కాకినాడ మాజీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి తమ్ముడికి సంబంధించినటువంటి కరప దగ్గర గురజనాపల్లి అని అక్కడ రొయ్యల శుద్ధి ఫ్యాక్టరీ ఒకటి ఉంది. ఆ కాలుష్య నియంత్రణ మండలి యొక్క నిబంధనలు వ్యతిరేకంగా, ఇప్పుడు కాదులేండి, వైసీపీ వచ్చిన కాడి నుంచి కూడా ఏ మాత్రం కనీస నిబంధనలు పాటించకుండా ఇష్టం వచ్చినట్లు ఆ ఫ్యాక్టరీని వాళ్ళు రన్ చేసుకుంటున్నారు. ఆ గురజనాపల్లి పరిసర ప్రాంతంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. pawan kalyan గారు వచ్చిన తర్వాత దానిపైన ఎంక్వైరీ చేయించి కలెక్టర్కి క్లియర్గా డైరెక్షన్ ఇచ్చాడు. ఇస్తే మొన్న వాళ్ళు వెళ్ళారు, చూసుకున్నారు. సో ఇందులో నిబంధనలు వ్యతిరేకంగా ఈ ఫ్యాక్టరీ నడుస్తుంది అనేది వాళ్ళకి క్లియర్గా తెలిసింది. ఆ ఫ్యాక్టరీ మూత వేయించేశారు. సో చంద్రశేఖర్ రెడ్డి సంబంధించినటువంటి ఆ ఫ్యాక్టరీ అయితే మూత వేశారు. రెండోది ఏంటంటే, రఘురామకృష్ణరాజు ఈరోజు డిప్యూటీ స్పీకర్గా ఆయన ప్రమాణ స్వీకారం బాధ్యతలు స్వీకరిస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే ఆవిడ అంటుంది, హోమ్ మినిస్టర్ అంటుంది, ఆ డిప్యూటీ స్పీకర్ ఎప్పుడైతే త్రిబుల్ ఆర్ ఉన్నాడో జగన్ రాడు అసెంబ్లీకి, సమస్య లేదు. అతను తెలుసు, ఇతను డిప్యూటీ స్పీకర్గా ఉండి ఇతను ప్రతిపక్ష నాయకుడిగా, అంటే హోదా లేకపోయినా ఏదో ప్రతిపక్ష నాయకుడిగా హౌస్లో కూర్చుంటే త్రిబుల్ ఆర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందన్నది జగన్కి తెలుసు. అందుకు జగన్ గారు అసలు ససేమిరా రారంటే రారు, అందులో ఏమీ అనుమానం లేదని చెప్తారు. ఇకపోతే ఈ కృష్ణ పెన్న ఈ రెండు నదులు అనుసంధానం చెయ్యాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి చాలా క్లియర్ డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పటికే కృష్ణా గోదావరి అనుసంధానం అయింది, దీనికి పెన్నా కూడా కలిస్తే గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా మొత్తం ఉత్తరాంధ్ర ప్రతి చోట కూడా నీటి సమస్య అనేది ఉండదని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇవి ప్రధాన టాపిక్స్. Thank you.